Cure Cell life care YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ విఎస్ రావు. ఈ వీడియోలో మనము ఎందుకు కొంతమందికి Cure Cell ఫలితాలు కనిపించడం లేదు అనేది వివరంగా తెలుసుకుందాం. నాకు యూట్యూబ్ వీడియోస్ చూసి కొంతమంది కాల్ చేయడం జరిగింది. వారు తోటివారికి ఎందుకు ఫలితాలు కనిపిస్తున్నాయి, మాకెందుకు ఫలితాలు కనిపించట్లేదు, ఫలితాలు మాకు రావా అనే ప్రశ్నలు వేశారు. వారికి నేను వివరంగా సమాధానం చెప్పడం జరిగింది. ఇలానే చాలామందికి ఇటువంటి డౌట్స్ ఉంటాయనే సదుద్దేశంతో ఈ వీడియో చేయాలనుకున్నాను. ఈ వీడియోని ఎవరైతే మీ టీం మెంబర్స్ ఇలాంటి డౌట్ ఉన్నవారు వాళ్ళందరికీ షేర్ చేయండి, ఈ వివరాలు చెప్పండి. ఇలాంటి సదుద్దేశముతో ఈ వీడియోని చేస్తున్నాను. మరి వివరాల్లోకి వెళ్దాము. చాలామంది Cure Cell వాడి మంచి ఫలితాలు పొందుతున్నారు. కానీ కొంతమంది అంటున్నారు నాకు ఫలితం రావటం లేదు, అది ఎందుకు జరుగుతోంది? వివరంగా చూద్దాం. ప్రతి శరీరం వేరు, అంటే మన వయసు, ఆరోగ్య పరిస్థితి, జీవన శైలి, రోగ నిరోధక శక్తి ప్రతి ఒక్కరికి భిన్నంగా ఉంటుంది. అందుకే Cure Cell ప్రభావం కూడా అందరికీ ఒక్కలా ఉండదు. No two persons are same. సమస్య తీవ్రత. కొత్తగా లేదా తక్కువ స్థాయిలో ఉన్న సమస్యలకు ఫలితాలు త్వరగా కనపడతాయి. కానీ పాత, దీర్ఘకాలిక లేదా తీవ్రమైన సమస్యలకు ఫలితాలు రావడానికి ఎక్కువ సమయం పడుతుంది. ఇక్కడ మనం ఫలితాలు రావడం లేదు అనేది మన ఉద్దేశం కాదు, కానీ దీర్ఘకాలిక సమస్యలకి మనము ఎక్కువ సమయం తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది అని చెప్తున్నాం. వాడే విధానం ఇది చాలా ముఖ్యమైనదండి. క్యూర్సెల్ని సరిగ్గా వాడాలి. నాలుక కింద వేసి ఖాళీ కడుపుతో ప్రతిరోజు క్రమం తప్పకుండా తీసుకోవాలి. మిస్ అయితే ఫలితాలు తగ్గుతాయి. ఇక్కడ గమనించాల్సింది, నాలుక కిందనే వేయాలి Cure Cell అనే ఈ సాచెట్ పౌడర్ని. ప్రతిరోజు క్రమం తప్పకుండానే తీసుకోవాలి. ఎక్కడైనా ఒకటి రెండు రోజులు మిస్ అయినా పర్లేదు, కానీ అప్పుడప్పుడు వాడుతూ అప్పుడప్పుడు వాడకుండా ఇలా చేసి ఫలితాలని ఆశించకూడదు. జీవనశైలి.
అనారోగ్యకరమైన ఆహారము అంటే నాన్ లైవ్లీ ఫుడ్, రాత్రిళ్ళు ఆలస్యంగా నిద్రపోవడము, ఒత్తిడి, ధూమపానం లేదా మద్యం వాడకం ఉంటే Cure Cell ప్రభావం తగ్గిపోతుంది. ఆరోగ్యకరమైన జీవనశైలి చాలా అవసరం. ఇక్కడ ఆరోగ్యకరమైన జీవనశైలి అంటే మనం తీసుకునే ఆహారము లైవ్లీ ఫుడ్గా ఉండాలి. తర్వాత మంచినీరు, శుభ్రమైన పరిశుభ్రమైన నీరునే తాగాలి. తర్వాత మన శరీరానికి తగినంత విశ్రాంతి అంటే నిద్రపోవడం చాలా చాలా అవసరం. ఇంకా ఏ ఇతర అలవాట్లు అంటే ధూమపానం, మద్యపానము ఈ ఇలాంటివి లేకుండా చూసుకోవడం చాలా మంచిది. ఈ రోజున మనకి నానా రకమైన ఫుడ్ మార్కెట్లో విరివిగా అందుబాటులో ఉంది. ఒక పిజ్జా కానీ, బర్గర్ కానీ, ఆ తర్వాత పానీపూరి కానీ ఇలాంటివి మన జనరేషన్కి చాలా చాలా అలవాటు అయిపోయింది. వాటి మీద క్రేజ్ బాగా పెరిగిపోయింది. ఇవన్నీ డెడ్ ఫుడ్స్ అండి. ఈ ఫుడ్స్కి దూరంగా ఎంత ఉంటే అంత మన శరీరానికి మంచిది. ఇవి గమనించగలరు. అంచనాలు. చాలామంది వెంటనే ఫలితం కావాలి అనుకుంటారు, కానీ Cure Cell ఔషధం కాదు. ఇది ఒక న్యూట్రాసిటికల్ ఫుడ్ సప్లిమెంట్. సహజంగా శరీరాన్ని బలపరుస్తుంది. సహజ వైద్యం ఎప్పుడూ కొంత సమయము, సహనము, క్రమబద్ధత అవసరం. అంటే ఇక్కడ చూడండి, మనం అలోపతి మెడిసిన్, వేరే ఆయుర్వేదం మెడిసిన్, ఇలాంటివి ఏదైనా మెడిసిన్ అంటే ఔషధం మనము సేవించినప్పుడు ఆ సంబంధిత రోగానికి డాక్టర్లను కంట్రోల్ చేస్తారు. అంటే ఈ రోగం తాలూకు ప్రభావాన్ని వాళ్ళు తగ్గిస్తారు. కానీ మన Cure Cell అనేది న్యూట్రాసిటికల్ ఫుడ్ సప్లిమెంట్. ఇది stem cell based food supplement కాబట్టి మన శరీరంలో ఉన్న సెల్స్ని రిపేర్ చేస్తుంది లేదా రీప్లేస్ చేస్తుంది. ఈ రిపేర్ అండ్ రీప్లేస్ ప్రాసెస్కి మనం Cure Cellకి తగినంత సమయం ఇవ్వాలి. కావున ఇది ఒక మెడిసిన్ కాదు, ఫుడ్ సప్లిమెంట్ అని మనకి చెప్పడం జరిగింది. ఈ సెల్ రిపేర్ టైం మరీ తీవ్రమైన అనారోగ్యాలు ఉన్నప్పుడు ఆ రిపేర్ చేసేదానికి ఎక్కువ సమయం పడుతుంది. కాబట్టి మనం ఓపికగా ఈ Cure Cellని వాడుకుంటూ మన శరీరాన్ని మనం ఆరోగ్యకరంగా మలుచుకోవాలి. Cure Cell పనిచేస్తుంది, కానీ ఫలితాలు మీ శరీర పరిస్థితి, జీవనశైలి, వాడే విధానం, సహనంపై ఆధారపడి ఉంటాయి. కొందరికి వారాల్లో ఫలితాలు వస్తాయి, మరి కొందరికి నెలలు పట్టవచ్చు.
ఇది గమనించండి. ఆరోగ్యం అనేది మీకు ఉన్న అసలైన సంపద. దాన్ని కోల్పోకండి, త్వరగా వదిలేయకండి. క్యూర్సెల్ని క్రమం తప్పకుండా వాడండి. ఆరోగ్యకరమైన జీవనశైలిని పాటించండి. ఫలితాలు తప్పకుండా వస్తాయి. ఆరోగ్యకరమైన రేపటిని మీరు స్వయంగా నిర్మించుకుంటారు. మీ విఎస్ రావు. Thanks అండి, thank you very much. Me Cure Cell life care ఛానల్ని ఆదరించండి. ఈ ఇటువంటి మంచి విషయాల్ని నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much.